శ్రీవేంకటాద్రినిలయ కమలాకాముక పుమార్ణభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు జూన్ నెల ఇరవై రెండో తేదీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం, జ్యేష్ఠమాసం, క్రోధినామ సంవత్సరం. ఈరోజు తిథి పౌర్ణమి ఉన్నది, నక్షత్రం మూల. మూలా నక్షత్రం అనేది చాలా విశేషమైనదిగా చెప్తుంది జ్యోతిష శాస్త్రం. చాలామంది మూలా నక్షత్రంలో జన్మించారు, మూల ఉండేటువంటి ఆ పెద్ద ఆయనో ముసలాయనో అవ్వో తను చనిపోయారు అని చెప్పి కొన్ని అపోహలు మాత్రమే ఉన్నాయి మూలా నక్షత్రంలో వారికి. ఈ మూలా నక్షత్రం అన్నిటికీ మూలమైనటువంటిది. ఈ మూలా నక్షత్రం వారు ఏదైనా సాధించగలరు. ఈ మూలా నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఎంతటి ఘనకార్యాన్నైనా సాధించాలనే తపన కలిగి ఉంటారు. ఈ మూలా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు బాల్యము నుండి కూడాను జీవితంలో అడుగడుగునా ఎన్ని అవరోధాలున్నా కూడాను అధిగమించాలనేటువంటి తపన కలిగి ఉంటారు. ఈ మూలా నక్షత్రంలో జన్మించినటువంటి వారు ఎవరైనా కూడాను ఒక ఛాలెంజింగ్గా తీసుకునేటువంటి అడ్వెంచర్ సాహసాలు చేయాలనేటువంటి లక్ష్యాలు అధిగమించేటువంటి విధంగా ఉంటుంది వీళ్ళ యొక్క మైండ్ సెట్ అంతా కూడాను. ఈ మూలా నక్షత్రము మూలమైనటువంటిది అన్నింటికీ కూడా. సమాజంలో జీవితంలో వీరు అనుకున్నటువంటి రేంజ్కి సక్సెస్ అవుతారు ఖచ్చితంగా. ఈ జాతక శాస్త్రంలో మూలా నక్షత్రంలో ఉండేటువంటి అపోహలన్నీ పక్కన పెట్టి మీరు అనుకునేటువంటి దాని మీద ఫోకస్ పెట్టండి. ఒక వ్యక్తి చెట్టు ఎక్కాడండి, నేను పడిపోను నేను పడిపోను అనుకున్నాడు, వాడు పడనే లేదు. చాలామంది నువ్వు పడిపోతావు నువ్వు పడిపోతావు అని అన్నా కూడా వాడు పడిపోలేదు. పిక్కిల్ మైండెడ్ కొంతమంది ఉంటారండి. ఇంకా నేను పడిపోతానేమో ఈ చెట్టు ఎక్కాను అని అనుకుంటే మాత్రం వాళ్ళు జారిపోతారు. కాబట్టి మూలా నక్షత్రం వాళ్ళు వంద మంది విమర్శించినా let them criticise. వాళ్ళు ఎంతమంది విమర్శించినా కానీ ఈ మూలా నక్షత్రంలో ఉండేటువంటి వాళ్ళు ధైర్యాన్ని కోల్పోకుండా ఉంటే అప్పుడు వీళ్ళు సక్సెస్ అవుతారు. కొంతమంది మూలా నక్షత్రంలో ఉండేటువంటి వాళ్ళు మూలన పడే ఉంటారు. మూలా నక్షత్రంలో ఉండేటువంటి ఎదుగు బొదుగు లేకుండా ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళు ధైర్యాన్ని కోల్పోతారు. కాబట్టి మూలా నక్షత్రానికి టెక్నిక్ ఏంటంటే మూలా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు ధైర్యాన్ని కోల్పోకూడదు. Courage, maintain courage, you will get success in all directions. Life అంతా సక్సెస్ అవుతుంది. మీ ధైర్యమే మీకు రక్ష. మూలా నక్షత్రంలో ఉండేటువంటి వాళ్ళు ప్రధానంగా ఒక గొప్ప పదవిలో ఉంటారు, ఉన్నతమైనటువంటి వ్యక్తులు అవుతారు, గొప్ప జ్ఞానులు అవుతారు, విద్వాంసులు అవుతారు, పండితులు అవుతారు. జీవి ఉన్నతమైనటువంటి విద్యనన్నింటినీ కూడా వీళ్ళు అభ్యసిస్తారు. తల్లిదండ్రులకు ఆదర్శంగా ఉంటారు, అటు అత్తమామలకు ఆదర్శంగా ఉంటారు. ఇరు వర్గాలను కలిపేటువంటిది కదా వివాహం అంటే. ఆ వివాహ వ్యవస్థ మీద ఈ మూల నక్షత్రం వారికి ఒక గొప్ప విశ్వాసం ఉంటుంది. ఇదండి మూల నక్షత్రం యొక్క విశేషాలు. మరి ఈరోజు మూల నక్షత్రంలో అన్నప్రాసన చేయాలన్నా, ఊయల్లో చిన్న బిడ్డలను వేయాలన్నా, సీమంతాది కార్యక్రమాలు జరపాలన్నా, అద్దె ఇల్లు మారాలన్నా, వాహనాలు ప్రారంభించాలన్నా, వ్యాపారాలు ప్రారంభించాలన్నా, పెళ్లి చూపులకు ఈరోజు అనుకూలంగా ఉంది. కర్కాటక లగ్నం ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషాలకు. అదే అదేవిధంగా ఈరోజు అద్దె ఇల్లు మారడానికి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు కన్యాలగ్నము బాగానే ఉంది. తర్వాత వృశ్చిక లగ్నం ఇల్లు మారాలి అంటే అద్దె ఇల్లు సాయంకాలం నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాలకు దివ్యంగానే ఉన్నది. మీరు శనివారం కాబట్టి మేషం నుండి మీన వరకు పన్నెండు రాశుల వారి మీద కూడాను శనిగ్రహం యొక్క ప్రభావమే ఉంటుంది. ఈ శని యొక్క అధిష్టాన దైవం బోళాశంకరుడు. నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ అని పంచాక్షరిని ధ్యానించినటువంటి వారు శనివారం పుట్టినటువంటి వారికి శని బాధలే ఉండవు. శని ఎవరిని పీడించడు? శివనామస్మరణ చేసేవారిని శని పీడించడు. శివ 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 తింటూను శివయను, తాగుతూ శివయను, నిద్రిస్తూ శివయను, నడుస్తూ శివయను, దొర్లుతూ శివయను, పనిచేస్తూ శివయను, శివ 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 శివయనరా. శివ శివ అనేటువంటి శనివారం పుట్టిన వాడికి శని బాధలు ఉండవు. మరి ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూల ఫలితం ఉంటుంది, ఆర్థిక పరిపుష్టి లభిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారు కోరినటువంటి విధంగా అన్ని సక్సెస్ అవుతాయి ఈరోజు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి నూతన పరిచయాలు ఏర్పడతాయి, గొప్ప వ్యక్తులతో స్నేహ బాంధవ్యాలు పటిష్టమవుతాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూల ఫలితాలు ఉంటాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు ఆర్థిక పుష్టిని పొందుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు సుఖం శాంతం లభిస్తుంది, విశ్రాంతి పొందుతారు. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు పుష్టికరమైన రాజభోజనాన్ని, షడ్రసోపేతమైన భోజనాన్ని రుచి చూడాలనే ఆలోచన ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు సమాజానికి సేవ చేయాలి, వృద్ధులకు అనాథలకు అన్నదానం చేయాలనేటువంటి సంకల్పం కలిగి ఉంటారు. తదుపరి ధనురాశి. మనలాగానే జీవితంలో వృక్షాలకు ప్రాణం ఉంటుంది, వాటికి కూడాను జీవం ఉంటుంది, వాటికి కూడాను ఆకలి దప్పికలు ఉంటాయని చెప్పి వృక్ష రక్షణ మూలమైందని చెప్పి తెలుసుకుంటారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి వృద్ధ సేవ చేయాలనే సంకల్పాలు ఈరోజు కలుగుతాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి తల్లిదండ్రులకు మించిన దైవం లేదని ఆలోచనతో తల్లిదండ్రులకు సేవ చేస్తారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ఆర్థిక లాభాలున్నాయి, అన్నింటా విజయం వరిస్తుంది, పట్టిందల్లా బంగారం అన్నట్లుగానే ఉంటుంది ఈ మీనరాశి వారికి ఈరోజు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.